Hello everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పూర్ణం బూరెలు. మన ఇంట్లో ఎటువంటి ఫెస్టివల్స్ కానీ, నోములు, వ్రతాలు ఏం చేసుకున్నా కానీ ఫస్ట్ మనకు గుర్తొచ్చే స్వీట్ వచ్చేసి పూర్ణం బూరెలు. ఖచ్చితంగా వీటిని అయితే చేస్తారు ఫెస్టివల్స్కి. సో ఈ రెసిపీని పూర్ణం బయటకు రాకుండా కరెక్ట్ మెజర్మెంట్స్లో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేనైతే ఇక్కడ అర కేజీ మినపప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ అర కేజీ మినపప్పుకి డబల్ క్వాంటిటీలో అంటే కేజీ బియ్యం తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఈ రెండింటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని నానబెట్టేసుకోవాలండి వాటర్ పోసి. ఇంకా నేను బియ్యంని మినపప్పుని వేరు వేరు గిన్నెల్లో తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి 6 to 8 hours నానితే సరిపోతుంది. నేను మార్నింగ్ చేసుకున్నాను కాబట్టి నైట్ శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకుంటున్నాను. మార్నింగే పొట్టు మినపప్పు కదండి, ఆ పొట్టు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇక్కడ నేను గ్రైండర్కి వేసేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ పోస్తే జారుగా అయిపోతుంది, కొంచెం గట్టిగానే తీసుకుంటే మంచిది. కావాలంటే మనం వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. ఇంకా చూడండి, నేను గట్టిగానే రుబ్బుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు తీసుకుని, ఈ పచ్చిశనగపప్పు మినపప్పు అయితే మనం ఎంత అయితే తీసుకున్నామో పచ్చిశనగపప్పు కూడా నేను అంతే తీసుకుంటున్నాను. తీసుకుని మంచిగా కుక్కర్ వేసేసుకుని ఉడకబెట్టేసుకుని పప్పు గుత్తితో మెదిపేసుకున్నాను. నెక్స్ట్ బెల్లం తీసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు బెల్లం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు ఎంతైతే తీసుకున్నానో ఇక్కడ బెల్లం కూడా సేమ్ అర కేజీ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఆ బెల్లం కూడా మెత్తగా చితక్కొట్టుకుని మనం ఉడకబెట్టి మెదిపి పెట్టుకున్నాం కదా, దానిలో వేసేసుకుని మంచిగా కదుపుతూ ఆ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అదంతా బాగా గట్టిగా అయిపోయి అడుగడుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వేడి మీద ఇలా పలచగానే ఉంటుందండి, చల్లారితే గట్టి పడిపోతుంది. సో దీన్ని చల్లబడేదాకా వెయిట్ చేసి మనం దీన్ని మంచిగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అలా ఉండలు చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే పూర్ణం ఆ సైజులో దాన్ని అలా రౌండ్గా చక్కగా బాల్స్లా చేసేసుకోవాలండి. దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి, నేను చెప్పడం మర్చిపోయాను. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, పిండి మనం వేలు ముంచితే మన వేలికి పట్టుకునేలాగా ఉంది పిండి. అలా ఉంటేనే పూర్ణంకి పట్టుకుని అవి బయటికి చీదకుండా మంచిగా వస్తాయి అన్నమాట. సో పూర్ణం అందులో ముంచేసుకొని ఫుల్గా మునిగేలాగా అలా తీసుకుని ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో.
మన పిండి కన్సిస్టెన్సీ అనేది సరిగ్గా ఉండాలండి. అప్పుడే పూర్ణంకి పట్టుకుని ఆ పిండి మంచిగా చీదకుండా పూర్ణం అనేది బయటికి రాకుండా బాగా కుక్ అవుతాయి. ఇలా చక్కగా వేసిన వెంటనే కదపకూడదండి, కొంచెం ఆగిన తర్వాత కదుపుకోవాలి. ఇక్కడ చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా కుక్ అయినాయో చూడండి. చూసారు కదా, అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. And ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys.